Start. Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి ఈ వీడియోలో మనం నైన్త్ క్లాస్ ఎగ్జామ్కి సంబంధించి డేటా మాట్లాడదామండి. ఎగ్జామ్కి ఏమేమి తీసుకెళ్ళాలి, ఎగ్జామ్ ఎలా రాయాలని చెప్పేసి చూద్దాం, ఓకేనా? సో ఆల్రెడీ మనం సిక్స్త్ క్లాస్కి ఒక వీడియో చేశానన్న, ఎగ్జామ్ సెంటర్కి ఎలా వెళ్ళాలి, ఏమేమి తీసుకెళ్ళాలని చెప్పేసి. సో మరి అందరూ అడుగుతున్నారనే ఉద్దేశంతో మరలా ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో మరి ఎప్పుడు యాజ్ యూజువల్గా, ఓకేనా, ఎగ్జామ్ సెంటర్కి మీ అడ్మిట్ కార్డు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఫేస్ ఉంటుంది, నేను తీసేసాను, ఓకేనా? సో మీ admit card, so admit card అంటే తెలుసు కదా, దాన్నే మనం హాల్ టికెట్ అంటాము. సో అడ్మిట్ కార్డు, ఓకేనా, దాంతోపాటు అడ్మిట్ కార్డుతో పాటు మీ ఆధార్ కార్డు, ఏదో ఒక ప్రూఫ్ అనేది ఉండాలి మీకు. అప్పుడే ఓటర్ కార్డు కానీ, ఓకేనా, లైసెన్స్ కానీ రాదు కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్ ఎవరు? Aadhaar card, admit card, Aadhaar card. దీంతో పాటు మీరు బ్లూ లేదా బ్లాక్ పాయింట్ పెన్ను, ఓకేనా, బ్లాక్ పాయింట్ పెన్ అనేది పట్టుకొని వెళ్ళాలి. వీటితో పాటు వీలైతే ప్యాడు, ఎగ్జామ్ ప్యాడ్ ఉంటుంది కదా మనం, ఎగ్జామ్ ప్యాడు, ఓకేనా, మీ కాంపస్ బాక్స్ పట్టుకు వెళ్ళండి, ఓకేనా. అదర్ గ్యాడ్జెట్స్ ఏమి కూడా పట్టుకొని వెళ్ళకూడదు. సో ఇవి పట్టుకొని వెళ్ళండి చాలు, అంతే ఎగ్జామ్కి, ఓకేనా. ఇంకా మీరు సిక్స్త్ క్లాస్ రాసేటువంటి పిల్లలు కాదు కదా, అంటే సిక్స్త్ క్లాస్లో ఎగ్జామ్ రాసే పిల్లలు కాదు, మీకు అన్నీ తెలిసే ఉంటాయి కాబట్టి పట్టుకొని వెళ్తారు. ఓఎంఆర్ సీట్ పైన exam, no negative marking, negative marking అనేది లేదు. ఒకసారి మరి ఇక్కడ ఏమి ఇచ్చాడో ఒకసారి మాట్లాడేద్దానన్న. So first of all registration number ఏంటో చూసుకుంటారు, మీ రిజిస్ట్రేషన్ నెంబర్ చూస్తారు. తర్వాత రోల్ నెంబర్ అమ్మ, మీ రోల్ నెంబర్ చూసుకోండి, ఓకేనా. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి సార్ అంటే నేమ్ ఆఫ్ the candidate. ఏమైనా సరే ఈ పేరు అనేది రాంగుగా ఉంటే ఒకసారి మీరు ఈ ఇన్ఫర్మేషన్ని మీ కరస్పే కరస్పాండింగ్ jnv, మీరు ఏ jnv కి అయితే రాస్తున్నారో, ఏ navodaya vidyalaya కి అయితే రాస్తున్నారో వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి. ఏంటి, మీ నేమ్ కానీ, ఫాదర్ నేమ్ కానీ, date of birth, mobile number, వీటిలో ఏదైనా సరే రాంగుగా వస్తే, ఓకేనా. ఆ తర్వాత ఏమొస్తుంది, మీకు స్టేట్ వస్తుంది, డిస్ట్రిక్ట్, అదేవిధంగా అడ్రస్, ఓకేనా. ఇవన్నీ కూడా ఏదైనా రాంగ్ వస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఏ jnv కి అయితే రాస్తున్నారో, ఏ navodaya vidyalaya కి అయితే రాస్తున్నారో వాళ్ళకి మెసేజ్ చేయాలి, ఓకేనా. కరెక్ట్గా వచ్చిందనుకోండి నో ప్రాబ్లం. ఇప్పుడు ఏం చేయాలి సార్ అంటే మీరు చదువుతున్న స్కూలు, ఓకేనా, ఈ జెండర్, ఇవన్నీ కూడా జనరల్ డీటెయిల్స్, జనరల్ కేటగిరీ, అదేవిధంగా ఏరియా, రూరల్ వస్తుందా అర్బన్ వస్తుందా, అదేవిధంగా డిజబిలిటీ ఏమైనా ఉందనేది, ఇదంతా కూడా మన జనరల్ ఇన్ఫర్మేషన్. వీటిలో ఏదైనా రాంగ్ వస్తే మాత్రం నేను చెప్పినట్టు చేయాలి. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే name and address of the examination centre, ఇది ఇంపార్టెంట్ మనకి. మన ఎగ్జామినేషన్ సెంటర్ ఏమిటనేది చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకేనా? ఆల్రెడీ ప్రీవియస్గా నేను చెప్పాను, ఎగ్జామ్ సెంటర్ అనేది మీకు కన్ఫ్యూజ్గా ఉంటే, మీకు ఎగ్జామ్ సెంటర్ అనేది కన్ఫ్యూజ్గా ఉంటే ముందు రోజు వెళ్ళాలి. ఎగ్జామ్ ముందు రోజే మీరు అక్కడికి వెళ్ళిపోయి ఆ సెంటరా కాదా కన్ఫర్మ్ చేసుకోండి. లేదు అనుకుంటే మనకి ఎగ్జామ్ ఎలాగాను లెవెన్ ఫిఫ్టీన్ కాబట్టి మనకి రిపోర్టింగ్ టైం ఏమో టెన్ థర్టీ, టెన్ థర్టీకి బిఫోర్ ఉండేటట్టుగా చూసుకోండి. ఓకేనా? సో మీకు దగ్గరలో కానీ ఎగ్జామ్ సెంటర్ అయితే ఒకసారి విజిట్ చేసేయండి, విజిట్ చేయండి ఒకసారి, అదే కాదని కన్ఫర్మ్ చేసుకోండి. ఓకేనా? ఎందుకు సార్ అంటే ఒకేలాంటి పేరుతో సిటీస్లో రెండు మూడు స్కూల్స్ ఉంటాయి, అప్పుడు మనం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. చైతన్య నారాయణ లాంటివి ఉన్నాయి అనుకోండి ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్, అవి ఎలా ఉంటాయి, రెండు మూడు స్కూల్స్ ఉంటాయి ఒకే సిటీలో. సో అప్పుడు మనం కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట. అందుకోసం ముందు ఏం చేయాలి, మనం ఎగ్జామ్ సెంటర్ని ముందుగానే ఎక్కడ ఉందో తెలుసుకోవాలి, హండ్రెడ్ పర్సెంటేజ్ కన్ఫర్మేషన్ చేసుకోవాలన్నమాట మనం. తర్వాత ఎగ్జామ్ అనేది మనకి ఎంతకు స్టార్ట్ అవుతుందండి, లెవెన్ ఫిఫ్టీన్ నుంచి, ఓకేనా, వన్ ఫార్టీ ఫైవ్ వరకు మీ ఎగ్జాము. ఓకేనా? లెవెన్ ఫిఫ్టీన్ నుంచి వన్ ఫార్టీ ఫైవ్ వరకు మీ ఎగ్జామ్ అనమాట. సో మీరు రిపోర్టింగ్ టైం ఎంతకు సార్ అంటే టెన్ థర్టీ, టెన్ థర్టీకి మిమ్మల్ని ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ చేసేస్తారు. ఓకేనా? సో మరి నెక్స్ట్ కానీ చూసుకుంటే మీరు అక్కడ ఏం చేయాలి సార్ అంటే జస్ట్ మీ యొక్క సైను, అదేవిధంగా ఇన్విజిలేటర్ సైను, మిమ్మల్ని ఇన్విజిలేటర్ ప్రజెన్స్లో సైన్ చేయమంటారు, చేస్తారు. సో సేమ్ అండి, సిక్స్త్ క్లాస్కి ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో నైన్త్ క్లాస్కి కూడా సేమ్ ఇన్స్ట్రక్షన్సే ఉన్నాయి. అదే ఇన్స్ట్రక్షన్స్ ఏమీ కూడా మారలేదు, ఒక్కటే మారింది. ఏంటి సార్ అంటే ఎగ్జామ్ టైము. ఓకేనా? ఎగ్జామ్ టైం ఇక్కడ ఉంది కదా, టూ అవర్స్ థర్టీ మినిట్స్ అనేది ఒక్కటే మారింది. వాళ్ళకి టూ అవర్స్, మీకు two hours thirty minutes. Two hours thirty minutes అంటే ఎంత టైం అండి మనకి? టూ అవర్స్కి వన్ ట్వంటీ మినిట్స్, అదొక థర్టీ మినిట్స్, టోటల్గా వన్ వన్ ఫిఫ్టీ మినిట్స్. మరి మీకున్న క్వశ్చన్స్ ఏంటమ్మా? హండ్రెడ్ క్వశ్చన్సే. యాక్చువల్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎలా ఉంటుందో తెలుసా, హండ్రెడ్ క్వశ్చన్స్కి హండ్రెడ్ మినిట్స్ ఇస్తారు అంతే. కానీ మీకు హండ్రెడ్ క్వశ్చన్స్కి వన్ ఫిఫ్టీ మినిట్స్ ఉంది, చాలా ఎక్కువ టైం ఉందన్నమాట. కాబట్టి నిదానంగా నెమ్మదిగా చేయండి. ఓకేనా? ఫస్ట్ ఏం కంప్లీట్ చేసుకుంటారంటే మీకు వచ్చిన సబ్జెక్ట్ ఫస్ట్ కంప్లీట్ చేసుకోండి. హిందీయా, ఇంగ్లీషా, మ్యాథ్స్, సైన్స్ అంటే మీకు వచ్చిన సబ్జెక్ట్ ఫస్ట్ కంప్లీట్ చేసుకోండి. మిగతావన్నీ కూడా జనరల్గానండి, జనరల్ ఇన్స్ట్రక్షన్స్. ఏంటి సార్ అంటే ఆధార్ కార్డుతో పాటు, I mean admit కార్డుతో పాటు ఆధార్ కార్డు ఇవన్నీ పట్టుకొని వెళ్తారు. ఓకేనా? తర్వాత నో ఎలక్ట్రికల్ డివైజెస్, ఎటువంటి ఎలక్ట్రికల్ డివైజెస్ కూడా మీకు యాక్సెప్ట్ చేయరు లోపలికి, అంటే స్మార్ట్ వాచ్తో సహా. మీకు జనరల్గా ముళ్ళు ఉంటాయి కదా, ఆ వాచ్ అయితే పట్టుకొని వెళ్ళొచ్చు. ఓకేనా? సో ఇక్కడ చూడండి, do not carry any article except admit card. ఓకేనా? అడ్మిట్ కార్డు, అదేవిధంగా బ్లూ ఆర్ బ్లాక్ పెన్ను, ఆ రెండు మాత్రమే పట్టుకొని వెళ్తే చాలు మీరు. Candidate is required to report the examina examination centre latest by ten A M. Ten A M కల్లా మీరు అక్కడ ten thirty A M ten thirty A M కల్లా మీరు ఎగ్జామ్ సెంటర్లో ఉంటే ఓఎంఆర్ పైన ఫిలప్ చేయవలసినటువంటి కొన్ని డీటెయిల్స్ ఉంటాయి, అవి ఫిలప్ చేసుకుంటారనమాట.
ఓకేనా? సో ఇంకా జనరల్గా ఎగ్జామ్ టైం ఇచ్చాడు అంతే. మరి యాక్చువల్గా ఇక్కడ మీకు ఇదిగోండి మరొక విషయం కూడా చెప్తున్నాను. మనకు ఓఎంఆర్ సీట్లో నాలుగు ఆప్షన్లు ఉంటాయి, ఏబిసిడి అని చెప్పేసి. ఆ ఆప్షన్స్లో మీకు కరెక్ట్ ఆన్సర్ ఏదనిపిస్తే అది టిక్ పెట్టండి. ఓకేనా? I mean round up చేసుకోండి. తర్వాత నో నెగిటివ్ మార్కింగ్ అమ్మ, ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి. నీకు ఆ క్వశ్చన్ వచ్చినా రాకపోయినా దానికి మాత్రం ఖచ్చితంగా ఆన్సర్ చేసే బయటికి రావాలి. ఎందుకు సార్ అంటే ఒకవేళ వచ్చింది అనుకోండి క్వశ్చన్ మార్క్ వస్తుంది, రాకపోయింది అనుకోండి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉండేటట్టు పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది, ఒకవేళ మనం పెట్టింది రైట్ అనుకో ఆన్సర్ క్వశ్చన్కి క్వశ్చన్కి రైట్ అనుకోండి నువ్వు పెట్టిన ఆన్సరు నీకేమవుతుంది అప్పుడు మార్క్ వస్తుంది. ఒకవేళ పోయిందనుకో ఎలానో మనకు రాదు కాబట్టి మార్క్ పోతుంది. ఓకేనా? అంతేగాని నాకు ఈ క్వశ్చన్ రాదు కదా దీన్ని నేను ఆన్సర్ చేయను అని చెప్పేసి ఉండకూడదు. ఓకేనా? తర్వాత ఇంకేమైనా ఉందా? సో ఇంకేమైనా ఇచ్చాడు సార్ అంటే ఇంకేమేమి లేదమ్మా. Candidate must fill roll number on O M R sheet as well as on question booklet. Same నాన్న, ఏం లేదమ్మా, సిక్స్త్ క్లాస్కే ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి, సేమ్ ఇన్స్ట్రక్షన్స్ ఎక్కడ కూడా ఇచ్చాడు. ఓకేనా? తర్వాత మనకి వన్ ఫార్టీ ఫైవ్ సారీ మన టైం ఏదైతే ఉందో one forty five yes one forty five లోపు మనం బయటికి రాకూడదు అనమాట. వన్ ఫార్టీ ఫైవ్ వరకు అక్కడే ఉండాలి. వాటర్ అనేది మీకు సెంటర్లో ఇస్తారు, వీలనుకుంటే వీలైతే ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ అంటే మనకు బయట మార్కెట్లో దొరుకుతాయి కదా వాటర్ బాటిల్, ఆ వాటర్ బాటిల్తో వాటర్ పట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఓకేనా? మరి ఇంకేమీ లేదమ్మా. తర్వాత ఇక్కడ ఎలా అడుగుతారు సార్ అంటే చాలామంది రిజల్ట్ ఎప్పుడు వస్తుందని అడుగుతారు. ఎగ్జామ్ రాసిన వచ్చిన గంటలోనే రిజల్ట్ ఎప్పుడైనా అడిగేస్తారు. ఓకేనా? రిజల్ట్ అనేది ఎప్పుడు ఇస్తాడు? నెక్స్ట్ అకాడమిక్స్ కాబట్టి అకాడమిక్స్ స్టార్ట్ అయిన తర్వాత కూడా ఇవ్వచ్చు నైన్త్ క్లాస్ రిజల్ట్. అర్థమైంది? అది మీరు గమనించాలి. అంటే నెక్స్ట్ జూన్ తర్వాతైనా ఇవ్వచ్చు అనమాట. ఓకేనా? రిజల్ట్ వచ్చిన తర్వాత మనం వెయిట్ చేయాలి, అంతేగాని రిజల్ట్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి మేము ఎవరూ కూడా చెప్పలేము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఎక్కడికక్కడ జాయిన్ అయిపోయారు నైన్త్ క్లాస్లో, అప్పుడు ఆ తర్వాత వచ్చింది చాలామందికి సీటు. ఓకేనా? అదేవిధంగా ఈ సబ్జెక్టు I mean ఈ స్కూల్స్లో నవోదయ స్కూల్స్లో ఇక్కడ పాయింట్ కూడా ఉంటుంది అనమాట. సో ఏమైనా రిజర్వేషన్ అవుతుంది, I mean sorry recommendation ఏమైనా అవుతుందా అని చెప్పేసి కూడా అడుగుతూ ఉంటారు. రికమెండేషన్ ఏమి ఉండదండి, ఓన్లీ స్టూడెంట్ యొక్క క్యాపబిలిటీ మీద ఆధారపడి మాత్రమే మనకి సీట్ అనేది వస్తుంది. ఓకేనా? నైన్త్ క్లాస్ ఎంట్రన్స్ మీరేం వరీ అవ్వాల్సిన అవసరం లేదు, తక్కువ సీట్స్ వస్తాయి. వచ్చినా రాకపోయినా సబ్జెక్ట్ నేర్చుకున్నామని చెప్పేసి సాటిస్ఫై అవ్వాలి మీరు. ఓకేనా? సీట్ వచ్చిందా వెళ్ళండి గుడ్, రాకపోతే సబ్జెక్ట్ నేర్చుకున్నామని చెప్పేసి మనం సాటిస్ఫై అవ్వాలి. ఓకేనా? అయితే మీకు నేను ఏం చెప్దాం అనుకుంటున్నాను సార్ అంటే ఒకసారి లాస్ట్ ఇయర్ పేపర్ కానీ చూపిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకేనా? ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంటుంది, ఆల్రెడీ మనం గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేసాం. అలా కాకుండా నేను మీకు ఎగ్జామ్ పేపర్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది ఎగ్జామ్ పేపర్. ఓకేనా? ఇదిగోండి ఇది ఫస్ట్ పేజ్ ఇలా ఉంటే సెకండ్ పేజ్ నుంచి మనకి ఎగ్జామ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? సెకండ్ పేజ్ థర్డ్ పేజ్ నుంచి ఇది కూడా ఫస్ట్ పేజ్ లానే ఉంది. ఓకేనా? టూ టైమ్స్ వచ్చినట్టుంది. ఓకే, ఫస్ట్ సెక్షన్ వన్లో హిందీ ఉంటుంది. Fifteen questions, fifteen one jar fifteen marks, అంటే ప్రతి క్వశ్చన్కి కూడా వన్ మార్క్ ఇస్తారనమాట. ఓకేనా? చూడండి ఒకసారి ఒకసారి మీరు చూసుకోవచ్చు. టూ పేజెస్లో మనకి హిందీ వచ్చింది, టూ పేజెస్లో హిందీ వచ్చింది మనకి.
ఓకేనా? తర్వాత ఎవరు వస్తారమ్మా? ఎస్, ఇంగ్లీష్ సబ్జెక్ట్ వస్తుంది. చూడండి, ఇదే మోడల్లో మనం ఎగ్జామ్స్ కండక్ట్ చేసాం. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఈ మోడల్లోనే ఎగ్జామ్స్ అన్నీ నేను కండక్ట్ చేశాను. ఈ విధంగానే ఇచ్చాను ఎగ్జామ్ కూడా మీకు. ఓకేనా? సో ఎగ్జామ్లో మెయిన్ ఎగ్జామ్ ఎలా ఉంటుందో ఆ విధంగానే నేను టెన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేశాను మీకు. ఓకేనా? సో ఇక్కడ వరకు కూడా మనకి థర్టీ క్వశ్చన్స్ వరకు, అంటే ఫస్ట్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఏమో హిందీ నుంచి వస్తాయి. ఓకేనా? నెక్స్ట్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఏమో ఇంగ్లీష్ నుంచి వస్తాయి. నెక్స్ట్ థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఏమో మ్యాథమెటిక్స్ నుంచి వస్తాయి. Next thirty five questions general science నుంచి వస్తాయి. మరి ఇందులో ముందుగా ఏం చేయాలి సార్ అంటే ఏదైనా చేసుకోండి, వీలైతే లాస్ట్ మ్యాథ్స్ చేయండి, టైం అంతా ఉంటుంది కదా. ఇవన్నీ కూడా డైరెక్ట్ బిట్సే కదా, ఇవన్నీ కూడా నువ్వు డైరెక్ట్ బిట్సే కాబట్టి డైరెక్ట్గా అప్లై చేసేస్తారు. టూ అండ్ హాఫ్ అవర్స్లో ఇవి ఒక్కొక్క నిమిషానికి ఒక్కొక్క బిట్ అనుకున్నా సరే ఒక గంటలో అయిపోతే ఇంకా గంటన్నర పాటు మనం మ్యాథ్స్ చేయొచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ మరి చూసుకుంటే మ్యాథమెటిక్స్ పార్ట్ ఉంటుంది ఇక్కడ. ఇదిగోండి మ్యాథ్స్ పార్ట్. ఓకేనా? ఇదంతా కూడాను మ్యాథమెటిక్స్ పార్ట్ అనమాట. ఓకేనా? ఎస్, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది హిందీ మీడియం కాబట్టి హిందీ మీడియం పేపర్ వచ్చింది. ఓకేనా? ఎస్, ఇదంతా కూడా మ్యాథ్స్ సిక్స్టీ ఫైవ్ క్వశ్చన్స్ వరకు. మరి స్పేస్ ఫర్ రఫ్ వర్క్ ఎక్కడికైనా స్పేస్ ఉంటుంది సార్ అంటే ఇలా ఉంటుంది ప్లేస్. ఈ ప్లేస్లో మీరు రఫ్ వర్క్ చేసుకుంటారు. వీలైతే ఇక్కడే చేసేసుకోండి, చిన్న చిన్న లెటర్స్తో, ఆ క్వశ్చన్ దగ్గరే చిన్న చిన్న లెటర్స్తో చేసేసుకుంటారనమాట. ఓకేనా? ఎస్, చూడండి ఒకసారి మొత్తం పేపర్ అంతా కూడాను, పేపర్ అంతా కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఓకేనా? సో సిక్స్టీ ఫైవ్ క్వశ్చన్స్ వరకు మనకి ఏమొస్తుంది? మ్యాథమెటిక్స్ పార్ట్ వస్తుంది. సిక్స్టీ సిక్స్ నుంచి హండ్రెడ్ వరకు కూడా జనరల్ సైన్స్ వస్తాయి అనమాట. ఇది మొత్తం పేపర్. మీకు ఐడియా కోసం పేపర్ని కూడా నేను ఓపెన్ చేశాను అనమాట. సో మస్ట్ అండ్ షుడ్గా క్యారీ చేయవలసినటువంటి వస్తువులు ఏంటమ్మా అంటే ఏం చెప్పాను? Admit card, Aadhaar card, blue or black point pen, అంతే, ఇంకేం అవసరం లేదు. ఎగ్జామ్ ప్రశాంతంగా రాయండి, ఎగ్జామ్ సెంటర్ ముందుగా వెళ్ళండి. ఓకేనా? All the very best, thank you.